మేమైతే ఇప్పుడు సిటీకి పోతున్నాం. మా ఫ్రెండ్ వస్తుండు తోలుకరానికి. రేపు చుట్టింది కదా, చుట్టుందని రూమ్కి వస్తుండు. ఇక బయలుదేరినాం ఇక్కడ నుంచి. ఆయన షెర్కేత్లో ఉంటాడు. షెర్కేత్ నుంచి అక్కడికి రాదందుకు నలభై నిమిషాలు పడుతుంది. ఇక మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళిన ఉంటాం ఇద్దరము. ఇక్కడికి పోయిన తర్వాత చూపెడతా ఎవరో మా ఫ్రెండ్ అని. సిటీకి అయితే వచ్చినాం బస్ స్టాండ్కి. ఇది మన వెనక ఒకటి పాకిస్తాన్ హోటల్ ఉంటుంది, దాని పక్కకు బేబీ మార్ట్. ఇది ఒక సిగ్నల్ అన్నట్లు. వాళ్ళ నచ్చిన సుగా ఇక ఇక్కడ ఆగితే మన బస్ స్టాండ్కి ఇటు ఆపోజిట్లో ఆగితేనే మనం జల్దీ అలాని గుర్తుపట్టచ్చు. అంటే తొందరగా ఇది ఒకటి ఐడెంటిఫై అయినట్లు. అటు సైడ్ మనకి ఎక్కడ ఆగరాదు. బరాబర్ దీని ముంగట మనకు బస్ స్టాండ్ ఉంది, బేబీ మార్ట్ బస్ స్టాండ్.
आदमी लोग पैसा ढूंढ रहे हैं।
మా దోస్త్ ఎక్కడ ఉన్నాడని చూస్తున్నా, ఇంతవరకు తేడా కనిపిస్తలేడు. తో హజాము అన్నట్లు నేను ఇటు కూడా అని చెప్తా మనిషి ఇక్కడ నుంచి అటుపక్కకి చూస్తున్నాడు. ఈ అటుపక్కకి చూస్తున్న ప్లేస్ ఇటు పక్కకి చూస్తున్నాడు, నన్ను అయితే చూస్తలేడు. వస్తుండు అన్నట్లు. ఇప్పుడు ఏమి నేను నీకు ఎటు చూడమన్నా, నా ఎక్కడ చూడమని చెప్పిన, నువ్వు అ- అటు చూస్తున్నావు.
Hi bro.
వచ్చేసిండు అన్నగారు. దాదాపు అర్ధ గంట నుంచి వేడి చేస్తున్నా నేను ఈడ.
उ- उधर आता है, नाइन वन नाइन भी उधर आता है।
डायरेक्ट सफर से
हाँ, नौ सौ आप आपका उस तरह बाहर नहीं आता है नौ सौ।
नौ सौ बहुत माल से आता है।
बाद में
రానే రాడు. అది ఇక నేనే ఫోన్ వచ్చేసిన.
ఎంత మరి అంత మంచిదేనా మరి?
ఎంత మంచిగా అన్న.
ఎట్లా?
ఇవాళ ఏమైందంటే నువ్వు పొద్దున ఫోన్ చేస్తున్నావు, ఆ టైం నేను చాలా బిజీ ఉన్నా తెలుసా?
ఇక దూరంకి వెళ్ళొచ్చిండు కొద్దిగా ఆడ రెస్టారెంట్లో నేను ఇంతకుముందు చూపెట్టిన కదా వెనుక పాకిస్తాన్ హోటల్ అని. ఇక అక్కడ కొద్దిసేపు ఛాయ్ తాగుకుంటూ ముచ్చట పెడుతున్నాం. ఇక అలా వీడియో తీస్తున్నాం కదా, పక్కకున్నాడు అంటుండు. వీడియో తీసినందుకు కొద్దిగా ఫలితం మనకు పైసలు వస్తేనే మంచిగా వీడియోకు ఫలితం ఉంటుందని ఛాయ్ తాగుతున్నాం. ప్లస్ సమోసా. అన్న షర్కియాత్ నుంచి వచ్చిండు నన్ను కలదానికి. ఇక కొద్దిసేపు ఇక్కడ కూర్చుండి ముచ్చట పెట్టుకొని ఇక రూమ్కి వెళ్తాం. అన్న వచ్చిండ కొద్దిగా మేమైతే నెక్స్ట్ వెళ్ళినాం. నెక్స్ట్ పోయి కొద్దిగా చికెన్ తీసుకొని ఇంటికి పోయి చికెన్ బిర్యానీ అన్న ఏదన్నా చేద్దామని ప్లానింగ్తో అయితే వెళ్ళినాం.
ఇక్కడ అన్ని నూనెకు సంబంధించిన బండ్లు ఉంటాయి. ఈ పక్కకు నూనె డెలివరీ. అక్కడ మనకు ఎవరన్నా డెలివరీ ఆర్డర్ గిట్లా చేసుకుంటారు అనుకో, ఇక్కడ నుంచే డిస్పాచ్ అవుతాయి అన్నట్లు. నెక్స్ట్ మార్కెట్లో అన్ని షాపులు ఉంటాయి.
नहीं है, खत्म।
ఇక మార్కెట్కి మనకు కావాల్సిన సామాన్ అన్నీ తెచ్చుకుని ఉంటాము. మేమైతే రెండు రోజులకు ఒకసారి మార్కెట్కి పోతాం.
ఇంటి నుంచి పార్సల్ వచ్చింది. ఇంతకుముందు ఒకసారి గప్పులో ఒకసారి రీల్ తీసిన ఉంటే ఇంటి నుంచి పార్సల్ వచ్చింది. ఈ సెకండ్ టైం మా బాబాయ్ వచ్చిన ఉండే, బాబాయ్ నుంచి పంపిమని చెప్పిన ఉంటే నాకు టమాటా కారం అంటే బాగా ఇష్టం, ఎందుకంటే అప్పుడప్పుడు మనము ఇక్కడ అనుకుంటాము కానీ ఇంటికాడ టేస్ట్ అయితే మిస్ అయిపోతాం. అందుకే నేను టమాటా కారం ఎక్కువ శాతం పంపించమంట. ఇంతకుముందు పచ్చకారం అయితే పంపించారు. పచ్చకారం అంటే మీరు ఏందో అనుకునేరు, మన మామిడికాయ కారం. దాన్ని అయితే మేమైతే అంటే కొన్ని తెలంగాణలో దాంట్లోనే ఇంకా కొన్ని కొన్ని డిస్టిక్లలో అట్లా చేంజ్ చేంజ్ తీస్తారు. ఓకే, అట్లా చేంజ్ చేంజ్ మాట్లాడతారు. అంటే మా సైడ్ ఏమో పచ్చకారం అంటాం, ఇంకో సైడ్ ఊరగాయ కారం, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అంటారు అన్నట్లు. వస్తు కాఫీ. ఇప్పుడు ఏమొచ్చినాయంటే నేను ఇంటి నుంచి మురుకులు చేసిన, మురుకులు ప్లస్
मुकेश
టమాటా కారం మంచి.
मुकेश
అడుగు ఏమంటుండు మా రూమ్ అయినా వీడియో తీస్తున్నావు లేదా అంటుండు. ఆడికెళ్ళి ఆడికి నేను ఇప్పటిది సామాన్ సౌండ్ వస్తుంది కానీ తీసేది లేదు. అట్లా అట్లా ఇప్పుడు మన ఇంటికి వెళ్ళి పార్సల్ ఒక్కొక్కళ్ళు ఎట్లా పంపుతారు చూడు. ఇది మా వాళ్ళు ఏం చేసిండ్రు, మా అమ్మ మాకు ఇంట్లో మిషన్ ఉంది కాబట్టి ఇది మన ఇంటికాడ మిగిలిన బట్టలు, ఆ బట్టలతోని కుట్టి ఇట్లా పంపింది అన్నట్లు. ఆడికి మనం ఇంటికి వెళ్ళి కొద్దిగా డీసెంట్ గా పంపుతాం. ఇంటికి వెళ్ళేమో మనం ఆ పిల్లకలలో ఈ పిల్లకలలో ముడేసుకుంటా పంపుతారు. ఇది అరే ఇది ఎంత ఎంత ఎన్ని బట్టలతో ఉన్నది ఇది వెళ్తాను లేదు. ఇది మురుకులు అన్నట్లు ఇంట్లో ఉన్నాయి చూడు. పేలక, ఈ పేలకలల్లా కట్టి పంపిండు. ఇవన్నీ ఒక డబ్బాలో పోసుకుంటేనే మంచిది, లేకపోతే కొద్దిగా మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయితే మనకు తినలేము. మన దవడలల్లా అట్లనే అటకపోతుంది మెత్తగా అయితే, దవడలల్లా అట్లనే అటకపోతుంది మెత్తగా అయితే కదా. ఇంటికెళ్ళి అత్తుండ్లంటే నేను అన్నిటికన్నా ఫస్ట్ నేను నా ఫేవరెట్ మక్కటుకులు, ఆ మక్కటుకులే చెప్తా. మక్కటుకులు, ఆ తర్వాత కారం, ఏదైనా కారంలు ప్లస్ మక్క గుడాలు. మక్క గుడాలు అవి ఎక్కువ ఇంటికాడ ఉన్నప్పుడు అంత తినాలనిపించదు, కానీ ఇటు గల్ఫ్ దేశంలో వచ్చినప్పుడు ఏమో మక్క గుడాలు తినాలనిపిస్తుంది. ఇన్ని రోజులే ఫస్ట్ ఒకసారి వచ్చినప్పుడు పంపి, సెకండ్ ఒకసారి పంపి. ఇది టమాటా కారం అట్టి వారం రోజులు అవుతుంది. బట్ నేను నాకైతే ఇయ్యాల నేను ట్రాన్స్పోర్ట్తో బుక్ చేసుకున్నా. ఇది రసల్ కీమా నుంచి వచ్చింది. మా బాబాయ్ ఆరు ఆరు ఉంటారు. రసల్ కీమాకు దాదాపు నాకు రెండు వందల యాభై మూడు కిలోమీటర్లు అనుకోవాలంటే. దీన్ని సుగా ఒక విచిత్రంగా ప్యాక్ చేసేసిండు చూసిండ్రు. ఇది మొత్తం ఇప్పిన తర్వాత మళ్ళీ ఒక పేరుకి వెళ్ళి ఇలా మా ఇంటి కూడా పేరుకాల కరువు ఉండదు. అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళన్న మా ఆడకట్టోళ్ళు దుబాయ్కి మన సామాన్ గిట్లా పంపుతా అని వాళ్ళు ఇసలు పేరకాయలు తెస్తుండే. పేరకాయలు తెచ్చి మా అమ్మని కుట్టమంటుండే అప్పుడు. ఇప్పుడు నాకు అది గుర్తుకొస్తుంది. మా వాళ్ళు అట్లనే అదే అట్లనే గుర్తు పంపించేసింది. ఇప్పుడు ఇప్పుడు ఇంటికాడ కొత్త ప్యాకింగ్ తేలింది. నేను అనుకున్న ప్యాకింగ్తో పంపిస్తారు కావచ్చు అనుకున్నా. ఆ ప్యాకింగ్తో పంపిస్తే అలకగా అవుతుంది, కానీ ఇట్లా పంపించినమ్మా ఇది ఎన్నో ఒక దగ్గర లీక్ అవుతుంది అన్నట్టు. ఆ ప్యాకింగ్తో వాళ్ళు ప్రాపర్గా ప్యాక్ చేసి పంపుతారు. దీనికి ఆపరేషన్ చేస్తున్నా, ఆపరేషన్ చేసినట్టు కట్ చేసుడే. ఇప్పుడే ఓపెన్ చేసిన. ఇవి మన మురుకులు ఉన్నాయి కదా, నాకైతే కొద్దిగా మెత్తగా అయినట్టు అనిపిస్తుంది. మేబీ మంచిగా గడిచిండో లేదో తెలియదు. ఇప్పుడు అన్న వచ్చిండు, అన్నది పాలెం, మాకు స్టార్టింగ్ నుంచి పరిచయం. నేను ఈ కంపెనీలోకి వచ్చిన నుంచి. అయితే ఇప్పుడు అన్న రూమ్కి వచ్చిండని మేము కొద్దిగా మార్కెట్కి పోయి షాపింగ్ చేసుకొని చికెన్ తెచ్చిన. ఈరోజు నేను చికెన్ పులావ్ చేస్తా. ఇప్పుడు ఆ వీడియో చూపెడతా వంట చేసేటప్పుడు. అన్న అచ్చే మనం చికెన్ పులావ్ చేద్దాం.
ఓకే యో యో.
ఇప్పుడు వస్తాడు. వన్ పీస్ఫుల్ ప్లేస్ బయట. ఇదంతా మా రూమ్ బయట అన్నట్లు. ఇది మెయిన్ రోడ్. అన్నా మేము నిన్ననే తెచ్చుకున్నాం ఇడ్లీ దోశ చేస్తామని. చలో దోశ చేద్దాం. ఇడ్లీ దోశ బటర్ ఇన్స్టెంట్ గా. ఇది కంపెనీ నమ్నా ఫ్రెష్ అన్నట్లు. ఇది మన కేరళది. ఇదైతే మంచిగా ఇన్స్టెంట్ గా మంచిగా ఉంటాయి అన్నట్లు మన ఇంటికాడ చేసుకున్నట్లు. చలో ప్రాసెస్ చూపెడతా నీకు.
ఇంట్లో ప్రాసెస్ ఏం లేదు, డైరెక్ట్ అది ఇప్పాలా, అందులో పోసుకోవాలా. పోసుకొని అందులో కొద్దిగా మనకు తగినంత కొంచెం చిక్క ఉంటుంది కదా, కొద్దిగా నీళ్ళు యాడ్ చేయాలి.
టీ
నీళ్ళు యాడ్ చేసి అందులో ఉప్పు వేయాలి.
కొన్ని మనం వాటర్ యాడ్ చేయాల.
ఉప్పు వేసి కొద్దిగా మంచిగా మిక్స్ చేస్తేనే మంచిగా ఉంటుంది అన్నట్లు.
స్టవ్ వెలిగించుకోవాలి ఫస్ట్. నేను ఇంకొకటి పల్లీలు పల్లీలు గరం చేస్తా, పెంచుతా అన్నట్లు, గరం కాదు. పల్లికాయలు నేను మొన్న తెచ్చుకున్నా, ఫస్ట్ సారి చేసుకున్నప్పుడు అందులో కొన్ని మిగిలినాయి. నేను మర్చిపోయినా తెచ్చుకుంటాను. ఇట్లా చేసేటప్పుడు ఒక రెండు మూడు వేసుకొని తినాలి. చలో పెంక అయితే గరం అయిపోయింది, దగ్గరికి రా.
ఓలకైనా ఫస్ట్ దోశ ఖరాబ్ అవుతుంది, చూద్దాం నా దోశ ఖరాబ్ అవుతుంది, మంచిగా ఉంటుంది ఫస్ట్ దోశ. కొబ్బరి పొడి వేసిన, కుడక పొడి, మూడు మిరపకాయలు వేసిన. వచ్చేసి ఫస్ట్ దోశ అందరికి ఖరాబ్ అవుతుంది కదా, చూద్దాం నా దోశ ఎట్లా అయిందో. First dosa successful.
నాకైతే ప్రతి శనివారం బంద్ ఉంటుంది. నేను శనివారం అయితే నాన్ వెజ్ తిన్నా. నార్మల్గా నేనైతే ఏదన్నా ఒక ఐటెం చేసుకుంటా. ఎట్లయినా ఫ్రైడే రోజు మార్కెట్కి పోతాం. నాకైతే నాకు దోశ ఫేవరెట్. నేనైతే దోశ అయితే కంపల్సరీ తెచ్చుకుంటాను. అట్లా వీకెండ్లో దోశ చేసుకుంటా, లేకపోతే అప్పుడప్పుడు బోండాలు అదే ఏదన్నా ఒకటి ఐటెం అయితే చేసుకుంటా.
దోశ లోపు మనం గ్రైండ్ చేద్దాం, ఓకేనా? బజ్జీ చలో టాటా.
ఇంకొకటి మన ఇంటి కాడ ఇట్లా పడతారు, ఇక్కడ అవసరం లేదు, అదే గ్రైండ్ అయిపోతుంది.
నేను ఒక రెండు స్పూన్ల ఉప్పు ఎత్తున్నా. వన్ టూ. ఉప్పు ఎక్కువైనట్టు మళ్ళీ తినలేదు. కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మిరపకాయలు నా దగ్గర లేవు, నిన్న మార్కెట్ పోయినప్పుడు మర్చిపోయినా. ఏమన్నది ఇది టేస్ట్ అయితే మంచిగా ఉన్నది. మీరు సుగా ఇన్స్టెంట్గా తెచ్చుకొని చేసుకుని తినండి. మనకు అంతా టైం పడుతుంది మనం అన్నీ చేసుకునే లోపు. డైరెక్ట్ తెచ్చుకొని పెంక గ్రైండ్ చేసుకుని దాని మీద పోసేస్తే అయిపోయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel Lokesh Bomma vlogs. ఇంకొకటి మనకు ఇన్స్టాగ్రామ్లో ఒకటి ఉంది అకౌంట్, లోకేష్ ముదిరాజ్ అని, దాంట్లో ఫాలో కొట్టుండి. ఆఫీస్ బై గురించి కొన్ని ముచ్చట్లు చెప్తా, అంటే ఆడ ఏమేమి జరుగుతుంది అన్నట్లు. ఎవరు పెట్టలేరు అనుకుంటా, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. మీకు నచ్చితే లైక్, కామెంటు, షేర్, వీలైతే షేర్ చేయండి, సరేనా? కానీ యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. మంచి.